ఇది సమంజసమైనటువంటి ప్రశ్నే, సముచితమైనటువంటి డిమాండే. ఏంటంటే ktr చేస్తున్నటువంటి వాదన, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా గతంలో పనిచేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, భారతదేశంలోనే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని రక్షిస్తాము అంటూ పార్లమెంటులో రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకుని తిరుగుతున్నారు. Telangana లో రాజ్యాంగం భ్రష్టు పట్టిపోయి పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఉల్లంఘనలకు గురయ్యి స్వయంగా ఆ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల పట్ల రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తాడు అని ప్రశ్నిస్తున్నాడు. అసలు పార్టీ ఫిరాయించినటువంటి brs ఇప్పటికే అరడజన మంది brs ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. ఇంకో నలుగురు ఐదుగురు ఎదురు చూస్తున్నారు వెళ్ళిపోవడానికి కాంగ్రెస్ పార్టీలోకి. ఎమ్మెల్సీలు సైతం అరడజన పైగా వెళ్ళిపోయారు. ఇంకొక నలుగురు ఐదుగురు మళ్ళీ ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు రాజ్యాంగ పరిరక్షణ అంటే ఏంటి, రాజ్యాంగాన్ని రక్షించడానికి కాంగ్రెస్ ఉంది అంటూ దేశమంతా ప్రచారం చేసుకుంటూ పార్లమెంట్లో సైతం ధ్వజమెత్తుతున్నటువంటి రాహుల్ గాంధీ తమ పార్టీ ప్రభుత్వం నిర్ణయాన్ని ఏ రకంగా చూస్తాయంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి విషయమే, సమాధానం చెప్పుకోలేనటువంటి నైతికమైనటువంటి సందేహంగానే కాంగ్రెస్ పార్టీ మిగులుతుంది. మరోవైపు నైతిక విలువలను పాటిస్తాను నేను అంటూ brs తరఫున రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించినటువంటి కేశవరావు కేకే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. ఇది కూడా ఒక డైలమాని, అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఒక డైలమాని కాంగ్రెస్ పార్టీకి ఒక ఇరకాటమైనటువంటి పరిస్థితిని కల్పించింది. అంటే కేవలం కేశవరావుకు మాత్రమే రాజకీయ నైతిక విలువలు వర్తిస్తాయా? ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి brs నుంచి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరికి రాజకీయ నైతిక విలువలు ఉండవా? చట్టపరమైనటువంటి నిబంధనలు వర్తించవా? వాళ్ళ చేత కూడా రాజీనామా చేయించవచ్చు కదా. కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు నైతికతని పాటించేటటువంటి పార్టీ అయితే కె కేశవరావు ఏదైతే ప్రమాణాలు పాటించి చూపించారో రాజ్యసభ సభ్యుడిగా, అవే నిబంధనలు ప్రమాణాలు ఎమ్మెల్యేలకి, స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి చట్టసభలో ప్రతినిధులైనటువంటి ఈ ఎమ్మెల్యేలకు వర్తించవా? వీళ్ళ చేత కూడా రాజీనామా చేయించాలంటూ brs డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా రాజీనామా చేస్తే మళ్ళీ brs మేము నెగ్గుతాం అనేటటువంటి భావనలో brs ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆ రకమైనటువంటి సాహసం చేయటం లేదు. కోర్టులో సైతం కేసులు వేశారు. కోర్టులో ఏం చెప్తుందో తెలీదు. దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా అటు రాష్ట్రపతి నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి, లోక్సభ స్పీకర్ వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్లాలని brs సీరియస్గానే ప్రయత్నం చేస్తుంది. ఢిల్లీలో మకాన్ చేసినటువంటి ktr, హరీష్ రావు పెద్ద నాయకులు ఇద్దరు చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నారు. జాతీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లాలని, జాతీయంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని, ఏ రాజ్యాంగాన్ని అయితే ఒక సాకుగా చూపిస్తూ ఆ దానినే రక్షించడానికి మోడీ దాన్ని ఉల్లంఘిస్తున్నాడు అంటూ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తున్నాం. కేవలం అవి డొల్ల మాటలు మాత్రమే. వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నటువంటి Telangana లోనే దాన్ని పాటించడం లేదు అనేటటువంటి విషయాన్ని పెట్టడం ద్వారా కాంగ్రెస్ పార్టీనే బద్నాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజమైనటువంటి డిమాండే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ రక్షణ అనేటటువంటి డిమాండ్ పట్టుకుని తిరుగుతున్నటువంటి నేపథ్యంలో Telangana లో మాత్రం ఆ నిబంధన వర్తించదా? ఎమ్మెల్యేలు ఎప్పుడు రాజీనామా చేస్తారు? ఈ డిమాండ్ని న్యాయపరమైనటువంటి రాజకీయపరమైనటువంటి కోణంలో పోరాటం చేసేందుకు brs సిద్ధమవుతుంది. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో Telangana లో ఇది పెద్ద చర్చకు దారి తీసేటటువంటి అవకాశం ఉంది. అంటే brs గతంలో trs ఏమైనా నిబంధనలు పాటించిందంటే ఆ పార్టీ సైతము తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళని 2014 నుంచి జాయిన్ చేసుకుంది, పార్టీలకు పార్టీలనే విలీనం చేసుకుంది. అయితే ktr చేస్తున్నటువంటి సమర్థన వాళ్ళను మేము పార్టీల నుంచి వ్యక్తులుగా వచ్చి చేరడం కాకుండా పార్టీలే విలీనమయ్యాయి, అందువల్ల పార్టీ ఫిరాయింపులకి దానికి సంబంధం లేదని చెప్తున్నారు. కానీ అది సైతం నైతికంగా సమర్థించేటటువంటిది కాదు. కేవలం ఒక సాకుగా తాము చేసినటువంటి పనికి, తాము చేసినటువంటి ఉల్లంఘనకి ఒక రకంగా చెప్పాలంటే సర్దుబాటుగా చెప్తున్నారు తప్ప విలీనమైన వ్యక్తిగతంగా ఆయా సభ్యులు చేరిన ప్రమాణాలు మాత్రం ఒక రకంగానే ఉంటాయి. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో కూడా చేరారు. దాన్ని నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లుగా ఇప్పుడు కాంగ్రెస్ పెద్ద ఎత్తునే అమలు చేయడానికి పూనుకుంటుంది. గతంలో trs brs చేసినటువంటి తప్పులు లేదంటే తమ అవసరాల కోసం ఆయా పార్టీలని చీల్చి పూర్తి స్థాయిలో విలీనం చేసుకోవడం లేదా చేర్చుకోవడం. ఒక రకంగా చెప్పాలంటే పార్టీ విలీనం కాకముందే తలసాని శ్రీనివాస్ యాదవ్కి, టీడీపీ నుంచి ఎన్నికైన తలసాని శ్రీనివాస్ యాదవ్కి మంత్రివర్గంలో స్థానం ఇచ్చింది trs ప్రభుత్వం. అందువల్ల ఆ రోజున తాము చేసినటువంటి పనిని సమర్థించుకోలేరు. అంతేకాకుండా ఈ రోజున కాంగ్రెస్ చేస్తున్నటువంటి తప్పు లేదంటే రాజ్యాంగ ఉల్లంఘనని గతంలో జరిగినటువంటి తప్పులతో పోల్చి ఒక తప్పును ఇంకో తప్పుతో పోల్చి సరిపోల్చుకుంటాం, సర్దిపుచ్చుకోవడము, మీరు తప్పు చేశారు కనుక మేము తప్పు చేసాము అని చెప్పడము కూడా సమంజసం కాదు. ఖచ్చితంగా అప్పట్లో brs trs తప్పు చేసింది. రాజ్యాంగపరంగా స్పీకర్ స్థానానికి ఉండేటటువంటి ఒక విచక్షణాధికారాన్ని అడ్డుపెట్టుకుంటూ నైతికంగా రాజకీయంగా తాము ఏ రకమైనటువంటి ప్రమాణాలు పాటించాల్సిన అవసరం లేదంటూ గతంలో వ్యవహరించింది trs ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సైతం స్పీకర్ స్థానాన్ని అడ్డుపెట్టుకుంటూ ఈ సభ్యులు ఎవరైతే చేరుతున్నారో వాళ్ళకి ఒక రక్షా కోసం నిర్మిస్తూ తాము కూడా పాటించము, తమ అధికారంని పటిష్టపరచుకోవడము, భద్రంగా 5 ఏళ్ళు ఉండేటట్టు చూసుకోవడమే తమ యొక్క లక్ష్యం తప్ప ఆ రాజకీయ నైతిక విలువలు ఉండవు అంటూ కాంగ్రెస్ పార్టీ సైతం నిరూపిస్తుంది. దీనికి న్యాయస్థానాలు ఏ రకమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే న్యాయస్థానాలు ఎక్కువగా జోక్యం చేసుకో, కానీ కొన్ని నైతిక ప్రమాణాల్లో సూచనలు, సలహాలు ఎంతకాలం లోపల మీరు ఒక నిర్ణయం తీసుకోండి అని స్పీకర్ చెప్పడం, ఇటువంటివి చేసేందుకు అవకాశం ఉంది. మనం కొంతకాలం పాటు దీనిపైన వేచి చూడాలి. గతంలో అయితే ఈ సభ్యులకు సంబంధించినటువంటి అనర్హతపై న్యాయస్థానాలకు వెళ్ళినప్పుడు దాదాపు పదవీకాలం అయిపోయి చివరి దశలో మాత్రమే తీర్పులు వచ్చినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు అంత దూరం వెళుతుందా, లేదంటే 1-2 సంవత్సరాల్లో తీర్పు వచ్చి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలతోటి గైడ్లైన్స్ ఏమైనా న్యాయస్థానం ఇస్తుందా, వేచి చూడాలి.